గ్రామీణాభివృద్ధిని సాధించేందుకే డీడీఓ కార్యాలయాల ఏర్పాటు చేసినట్లుగా AMC Chairman ఉయ్యాల ప్రవీణ్ తెలిపారు. పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రభుత్వం పటిష్టం చేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్చువల్గా 77 డివిజన్ డెవలప్మెంట్ కార్యాలయాలను ప్రారంభించారని అన్నారు.
కనీసం పంచాయతీ ప్రెసిడెంట్కి విలువ లేకుండా చేశారు. పంచాయతీకి సంబంధించిన నిధులన్నిటి కూడా దారి మళ్లించేసి కనీసం బ్లీచింగ్కి కూడా డబ్బులు లేకుండా చేశారు పంచాయతీలో గత ప్రభుత్వం. అలాంటిది ఈరోజు pawankalyan గారు గ్రామ స్వరాజ్యాన్ని ఏదైతే గాంధీజీ మనకు చెప్పారో గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు మళ్ళీ తీసుకొచ్చే పరిస్థితి మన ఈ కూటమి ప్రభుత్వం చేస్తోంది. నిజాయితీపరుడైన నాయకుడు pawankalyan గారు లాంటి నాయకుడు ఒక శాఖ నిర్వహిస్తే ఎలా ఉంటుందనేది మనం ఒక ఉదాహరణగా మనం నిన్నటి మన ఈ డీడీఓ కార్యాలయ ప్రారంభోత్సవం తీసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగులకి పదోన్నతి కల్పించారు. పదోన్నతి కల్పించడం అంటే కేవలం ఉద్యోగులకి మనం గౌరవం ఇవ్వడమే కాకుండా పంచాయతీరాజ్ శాఖలో గ్రామస్తులకి ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి ఒక మినీ కలెక్టరేట్గా ఈ మన డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలు వ్యవహరించే విధంగా pawankalyan గారు రూపొందించారు.